లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 128 మన్ కీ బాత్ లో మన కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ హ్యాండీక్రాఫ్ట్స్ గురించి చర్చించడం జరిగింది.
आकृतियों वाला सिल्वर मिरर उपहार में दिया। ये भी करीमनगर की ही पारंपरिक धातु शिल्पकला को प्रदर्शित करता है।
సో ఇది మన కరీంనగర్కే గర్వకారణం అని చెప్పొచ్చు. సో కరీంనగర్ లో సిల్వర్ ఫిలిగ్రీ ఆధ్వర్యంలో పనిచేసిన కొన్ని కళాకృతులని కొన్ని వివిధ దేశాల ప్రధానమంత్రులకి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది అంటూ కూడా ప్రధానమంత్రి చెప్పడం జరిగింది. ఇటలీకి చెందిన ప్రధానమంత్రికి పూల ఆకృతిలో తయారు చేసిన ఒక మిర్రర్ ని గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా జపాన్ కి చెందిన ప్రధానమంత్రికి ఒక సిల్వర్ వెండి ప్రతిమ, బుద్ధుడి వెండి ప్రతిమ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది అంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే మన కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ హ్యాండీక్రాఫ్ట్స్ కి ఎంత పేరుందో కూడా చెప్పొచ్చు. అద్భుతమైన కళలన్నింటినీ కూడా ప్రోత్సహిస్తున్నారు కరీంనగర్ లో అని కూడా చెప్పవచ్చు. సో మన కళలను గురించి ప్రపంచ దేశాలు కూడా గర్వంగా చెప్పుకునేలాగా ప్రధానమంత్రి మోడీ 128 మన్ కీ బాత్ లో మన కరీంనగర్ కి సంబంధించిన హస్తకళలన్నింటినీ కూడా పొగడడం కూడా జరిగింది. సో ప్రస్తుతం మనం ఒక సిల్వర్ ఫిలిగ్రీ హ్యాండీక్రాఫ్ట్స్ షాప్ దగ్గరికి రావడం జరిగింది. మరి వాళ్ళ మాటల్లో కూడా ఉందాం, వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అనే విషయాలు కూడా let's go. చూసారు కదా, మన ప్రధానమంత్రి మోడీ 128 మన్ కీ బాత్ లో మన కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ హ్యాండ్ క్రాఫ్ట్స్ గురించి చర్చించడం జరిగింది. సో ఈ దేశానికే గర్వకారణం, మన కరీంనగర్ అయితే ఇంకా కూడా గర్వకారణం. ఎందుకంటే మన కరీంనగర్ లో చేసిన ఈ అద్భుతమైన కళాకృతులని వివిధ దేశాల ప్రధానమంత్రులకి గిఫ్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజు మనం ఒక silver filigree hand crafts shop దగ్గరకు వచ్చాం కరీంనగర్ లో. మరి వాళ్ళ మాటల్లో కూడా విందాం ఎలా అనిపిస్తుంది. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు ఆకోజి వెంకటేశ్వర్లు అండి.
సార్ ఎలా అనిపిస్తుంది, మీరు చూసుంటారు ప్రధానమంత్రి మన కరీంనగర్ ఏం చెప్పడం ఎలా అనిపిస్తుంది?
యా. ఏంటంటే నేను గత 30 సంవత్సరాల నుంచి ఈ వర్క్లో ఉన్నానండి. అంటే మాకు చిన్నప్పటి నుంచి మా తాత ముత్తాతల నుంచి మాకు ఈ క్రాఫ్ట్లో ఉండి మేము ఇందులో వచ్చాము. అంటే ఏంటంటే ఇన్ని రోజులు చాలా వరకు చూసాం, చాలా మనం ఈ స్టేట్ లెవెల్లో నేషనల్ లెవెల్లో కూడా ఇచ్చాము. కానీ ఏంటంటే ఇట్లాంటిది ఒకటి మోడీ గారు మన కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ అని చెప్పడం ఈ మన్ కీ బాత్ లో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఏంటంటే G20కి సంబంధించిన ప్రోగ్రామ్ లో చాలా ఆర్టికల్స్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వచ్చిన వివిధ దేశాల ప్రధానులకు ఒక బ్యాడ్జెస్ లాగా ఇచ్చారు. అంటే ఇంకా ఆర్టికల్స్ లాగా చాలా గిఫ్ట్స్ ఇచ్చారు. మా అట్లా ఇచ్చింది ఇన్ని రోజులకు మళ్ళీ గుర్తుపెట్టుకొని మోడీ గారు ఇప్పుడు మళ్ళీ దాని గురించి సంపాదించి ఇంత మళ్ళీ ఒకసారి చెప్పడం అనేది మన కరీంనగర్ చాలా గర్వించదగ్గ విషయము. ఎందుకంటే మా సొసైటీ ద్వారా ఇక్కడ చాలా ఒక 200 మెంబర్స్ అనేది ఇక్కడ ఆర్టిజన్స్ వర్క్ చేయడం జరుగుతుంది. ఇక్కడ దీని ద్వారా మేము ఏంటంటే ఇప్పుడు స్టేట్ లెవెలే కాకుండా నేషనల్ లెవెల్లో ఇదివరకు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇంటర్నేషనల్ లెవెల్లో మనకు G20 సమ్మిట్లో ఒక గుర్తింపు అనేది రావడం మాకు చాలా సంతోషం ఉంది. దాన్ని మళ్ళీ మోడీ గారు గుర్తు చేయడం అనేది మాకు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఏంటంటే ఇప్పుడు ఇంకా ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో మా జనరేషన్ తోటి మా పిల్లలకు కూడా ఇలాంటి క్రాఫ్ట్ ఇంకా ముందుకు తీసుకెళ్లి నేర్పించే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఏంది వృత్తి విద్యలు అనేవి చాలా వరకు కనుమరుగైపోతున్నాయి. అలా కాకుండా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ క్రాఫ్ట్ అనేది మంచి గుర్తింపు ఉంది. ఇది ఇప్పుడు ఇలా అని కాకుండా మాకు నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా గుర్తింపు, ఆల్రెడీ అవార్డ్స్ కూడా ఉన్నాయి. అవి దీనికి గాను మాకు ఇంకా ఇలా ప్రధాని మోడీ గారైనా ఎవరైనా మన ఇట్లా సపోర్ట్ చేయడము ఇంకా వర్క్ను ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. ఇంకా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్తున్నాను.
మనతో ఈ silver filigree hand crafts shop కి సంబంధించి ఇంకో సార్ ఉన్నారు. సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, పేరు సార్?
నమస్తే అండి. నా పేరు గద్దె అశోక్ కుమార్ అండి.
సార్ అశోక్ కుమార్ గారు, ఎలా అనిపిస్తుంది ఒక ప్రధానమంత్రి మళ్ళీ మన కరీంనగర్ పేరు ప్రస్తావించడం, ఇంటర్నేషనల్ లెవెల్లో ఇప్పుడు మన కరీంనగర్ ఫిలిగ్రీ సిల్వర్ హ్యాండీక్రాఫ్ట్స్ వెళ్ళడం ఎలా అనిపిస్తుంది?
ఇది చాలా సంతోషం అండి. ఎందుకంటే ప్రధాని మోడీ గారు చాలా సందర్భాల్లో ఇలాంటి సాంప్రదాయమైనటువంటి కళల్ని డెవలప్ చేయడం కోసము చాలా ప్రోగ్రామ్స్ నిర్వహించారు. మాకు కరోనా టైంలో కూడా మేము ఫెస్టివల్ అంటే ఒక క్రాఫ్ట్ ఫెస్టివల్ పెట్టారు వాళ్ళు. ఆ టైంలో కూడా మేము కండక్ట్ చేశాము. మనకి ఈ కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ అనేది ఎక్స్పోర్ట్ ఎట్లా చేయడం అనే దాని గురించి మేము చాలా ఆలోచన చేస్తూ ఉన్నాము. చైనా లాంటి దేశాలు ఎక్స్పోర్ట్లో టాయ్స్ అనేది చాలా ఎక్కువగా వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. సో దీన్ని కూడా మేము అలా ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అదే భాగంగా మనకి G20 సమ్మిట్లో కూడా మేము శాంపిల్స్ చేయడం వల్ల అప్పుడు మాకు ఇంటర్నేషనల్ మీడియాలో చాలా గుర్తింపు వచ్చింది. ఎట్లా అంటే మేము ఒక కోనార్క్ వీల్ చేసామండి. అంటే మన భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కనిపించే విధంగా ఒకప్పుడు వేదకాలంలోనే మనము టైం చెప్పగలిగాము. ఎట్లా అంటే ఆ కోనార్క్ వీల్లో షాడో తోటి టైం అనేది తెలుస్తుంది అనమాట. అలాంటి కాలంలో ఆ సన్ టెంపుల్లో అటువంటి టెక్నాలజీ మనం వాడి టైం చెప్పగలిగాము. అలాంటి సాంప్రదాయాన్ని మేము మళ్ళీ ఆ G20 సమ్మిట్లో మేము అది చేయడం జరిగింది. మా శాంపిల్ సెలెక్ట్ చేశారు. ఒక 200 పీసులు మోడీ గారు వచ్చిన అతిథులకి వాళ్ళ కోర్టుకి పెట్టడం జరిగింది, ఫారెన్ డెలిగేట్స్కి. సో ఆ సందర్భము, ఆ తర్వాత మళ్ళీ తను ఇప్పుడు G20 సమావేశాల్లో పాల్గొన్న సందర్భంగా మళ్ళీ మా గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తను మళ్ళీ ఈ మన్ కీ బాత్ ప్రోగ్రాంలో చెప్పడం వల్ల ఈ మన ఇండియాలో చాలా ప్రదేశాల్లోకి ఈ క్రాఫ్ట్ ఏంటిది, ఈ సిల్వర్ ఫిలిగ్రీ అంటే ఏంటిది అనేది కూడా అందరికీ పరిచయం చేయడం జరిగింది. తను చెప్పడం అనేది మేము చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాము. మేము దీన్ని స్ఫూర్తిగా తీసుకొని కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీని ఇంకా ముందుకు తీసుకెళ్లేటువంటి ఆలోచనలో ఉన్నాము.
సో చూస్తున్నారు కదా, మొత్తానికి ఇది మన్ కీ బాత్ లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పడం వల్ల మేము ఇంకా బెటర్ గా ఫీల్ అయ్యి ఇంకా ఈ కళలని ముందుకు తీసుకెళ్లడంలో, ఇంకా కుల వృత్తుల్ని ముందుకు తీసుకెళ్లడంలో ముందుంటామని చెప్తున్నారు. మాతోనే ఎండ్ కాకుండా మా పిల్లల్ని, భవిష్యత్తు పిల్లల్ని కూడా ఫ్యూచర్ లో ఇలాంటి కళల వైపు తీసుకురావడానికి ఇంకా బెటర్ గా ఉంటుంది మాకు, ఇవన్నీ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు అంటూ కూడా వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, SumanTV, కరీంనగర్.